Hi friends, hello, welcome to my channel. Friends, నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, నేను ఎన్ని మిషన్స్ మార్చాను ఇప్పటికే అనేసి. నేను పెద్ద బిజీ టైలర్ కాకపోయినప్పటికి కూడా అండి, నేనైతే ఇది నా థర్డ్ మిషన్ అనమాట. ఎందుకు అంటే నేను ఫస్ట్ నేర్చుకున్నప్పుడు చిన్నది మెరిట్ మిషన్ తెచ్చుకున్నాను. అది బాగా ఓల్డ్ మిషన్, మా మదర్ దగ్గర ఒకటి ఎక్స్ట్రాగా ఉంటే తీసుకొచ్చుకున్నాను. ఆ తర్వాత నేను కొంచెం కొంచెం బయట వాళ్ళ బ్లౌజెస్ స్టార్ట్ చేసినప్పుడు మాకు ఇక్కడ మెరిట్ మిషన్ లాగే గోపాల్ కంపెనీ ఉందండి. ఇక్కడ మాకు గోపాల్ కంపెనీ అంటే ఇక్కడ నెల్లూరులో ఫేమస్ అనమాట. గోపాల్ కుట్టు మిషన్ అంటే గోపాల్ వాళ్ళదే కంపెనీ. పెద్ద మిషన్ విత్ మోటార్ తీసుకున్నాను. అది ఒక 2 ఇయర్స్ 3 ఇయర్స్ వాడాను. అది ఎందుకనంటే కొత్త మిషన్ అవటం వల్ల, లేదంటే నేను తీసుకున్న రోజు అది నేను నా కళ్ళ ముందు ఫిట్టింగ్ చేయించుకోలేదు. మేము వెళ్ళేసరికి రెడీగా ఫిట్ అయ్యి చేసుంటే సరేలేండి టైం లేదు కదా అని చెప్పి ఇప్పుడే ఫిట్ చేశాం మేడం అన్నారు వాళ్ళు. ఇంక సరే అని చెప్పి తీసేసుకున్నాము. తీసుకొని నాకు అదొకటే మనసులో పడిపోయింది ఎప్పటికీ. ఇంకా ఎప్పుడు రిపేర్ ఊరుకోమంటే రిపేర్ అంటే కుట్టు సరిగా రావట్లేదు. రిపేర్కి తీసుకెళ్తున్నాము, తెస్తున్నాము, అక్కడ షాప్ వాళ్ళు మీరు సరిగా కుట్టుకోవట్లేదు, మీకే సరిగా చేత అవ్వట్లేదని అంటున్నారు. కానీ ఆ ప్రాబ్లం అయితే అక్కడ వాళ్ళ దగ్గరేమో పనిచేస్తుందండి, ఇంటికి వస్తేనేమో కుట్టు సరిగా వచ్చేది కాదు. నాకు కుట్టు సరిగా రాకపోతే అస్సలు ఆ మిషను ఎక్కబుద్దే అవ్వదండి. ఎవరికైనా కూడా అంతే. ముందు అసలు మిషన్ సరిగా ఉంటే కదండి మనకి ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది కుట్టాలి అనేసి. అలా అయితే ఉండింది. తర్వాత మళ్ళీ హెడ్ వర్కే చేంజ్ చేసి మెరిట్ తీసుకున్నాను. హెడ్ వర్క్ చేంజ్ చేసి మెరిట్ తీసుకుంటే ఏమైందంటే ముందు తీసుకున్న స్టాండ్కి ఈ మెరిట్ మిషన్ హెడ్కి సెట్ కాక మధ్యలో అంత గ్యాప్ వచ్చేసి లూజ్ లూజ్గా ఉండి కుడుతుంటే ఎక్కువగా అదురుతూ ఉండింది. మళ్ళీ స్టిచ్ అనేది ప్రాబ్లం వస్తూనే ఉందన్నమాట. నాకు యూట్యూబ్లో ఈ జాక్ మిషన్స్ ఇవన్నీ చూసి అసలు ఏంటి వాళ్ళ మిషన్స్ అంత బాగున్నాయి, నాకెందుకు ఇలా వస్తుంది అని చెప్పి నేను కూడా ఆ మిషన్ని కూడా అమ్మేసి నెక్స్ట్ వచ్చి జాక్ మిషన్ తీసుకున్నాను. జాక్ మిషన్ తీసుకున్నప్పటి నుంచి నాకు ఈజీగా ఉందండి, చాలా హ్యాపీగా అనిపించింది. లైఫ్లో నిజంగా డబ్బులు పోతే పోయాయి కానీ ఇట్లాంటి జాక్ మిషన్ కానీ ఒకటి కొనిపెట్టేసుకుంటే టైలర్ అందరికీ చాలా యూస్ఫుల్ అండి. చాలా బాగుంది మిషన్ అయితే, నాకైతే చాలా బాగా నచ్చింది. జాక్ మిషన్తో కుడుతుంటే మనకు అసలు టైమే తెలియదండి, అంటే విసుగు అనిపించదు. ఫస్ట్ పాయింట్ కంఫర్ట్గా ఉంటుంది, మనకు కూడా ఒక కాన్ఫిడెన్స్ వస్తుందండి. నార్మల్ మిషన్తో పోల్చుకుంటే జాక్ మిషన్ స్పీడ్ ఎక్కువ, ప్లస్ అసలు సౌండ్ రాదు. మన ఇంట్లో మిషన్ ఉంది అని ఎవ్వరికి కూడా తెలియదు అనమాట. మెరిట్ మిషన్ ఇంకే మిషన్ పెద్ద మిషన్ అయినప్పటికీ కూడా మోటార్ ఎక్కువ సౌండ్ చేస్తుంది. దీనికి వచ్చి మోటార్ ఇన్బిల్టే ఉంటుంది కాబట్టి అస్సలు మనకైతే సౌండ్ వాయిస్ అసలేమి రావండి, చాలా కంఫర్ట్గా ఉంటుంది.
జాక్ మిషన్లో వచ్చేసి మనకి కటింగ్, స్టిచ్చింగ్, హెమ్మింగ్ అన్నీ కూడా కలిపి మనకి 2 అవర్స్లో మొత్తం బ్లౌజ్ అనేది మనకి నీట్గా ఫినిషింగ్ అయితే అయిపోతుందండి. నాకైతే జాక్ మిషన్ చాలా బాగా నచ్చుతుంది. ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో వచ్చేసి నేను నా జాక్ మిషన్ని మీకు చూపిస్తాను. ఎలా ఈ జాక్ మిషన్ అనేది ఎవరికి బాగా యూజ్ అవుతుంది అనేది కూడా మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. Thank you friends, thank you for watching my video.